Sir sir.
ఏంటి చెత్తంతా? ఆ? ఎవరికి పనిచేస్తుంటారు?
అయ్యా, లోపలికి దిగి పనిచేయడానికి మనుషుల్ని పిలిస్తే ఎవరు రానంటున్నారు సార్.
మీరు ఎలా పోలీసు అయ్యారు? డ్రైనేజీలకి మనిషి దిగి క్లీన్ చేయడం చట్ట ప్రకారం నేరమని చట్టం పెట్టి ఏడేళ్లు అవుతోంది. మీకు తెలుసా తెలీదా? వాసన్ మున్సిపాలిటీ ఆఫీస్కి ఫోన్ చేసి డ్రైనేజ్ క్లీన్ చేయడానికి మిషన్ పంపమనండి.
సార్, Okay sir.
Okay, నేను చూసుకుంటా సార్.
మున్సిపాలిటీ
ఎస్పీ గారు వచ్చారు సార్.
నా కాల్ అటెండ్ చేయడానికి కూడా టైం లేకుండా ఆ అమ్మాయి కోసం వెతుకుతున్నట్టున్నావు. ఇదెంత సెన్సిటివ్ కేసో నీకు తెలుసా? ఆ విషయం తెలియకుండా నీ ఇష్టం వచ్చినట్టు ఊళ్ళో వాళ్ళంతా ఎగతాళి చేసేలా చేస్తున్నావు. Law and order problem create చేద్దాం అనుకుంటున్నావా? ఏంతో నీకేంటయ్యా అంత ఈగో? సర్కిల్ ఇన్స్పెక్టర్ని పక్కన పెట్టి ఆ ఎస్ఐ నాగరాజుతో కలిసి తిరుగుతున్నావు. ఇలాంటి కేసులు డీల్ చేయడానికి నీ ఐపీఎస్ బ్రెయిన్ కంటే ఈయన ఎక్స్పీరియన్స్ చాలా ముఖ్యం. నీ ఈగో పక్కన పెట్టి బుద్ధిగా ఈయన చెప్పినట్టు విని ఈరోజు ఈ కేసు ముగించాలి. అర్థమైందా? డిలే చేయకండి.
ఫైల్ క్లోజ్ చేద్దామా సార్?
హాయ్.
వాయిస్ బాగా డల్గా ఉంది. నువ్వు నిద్రపోతున్నావా?
నేను నిద్రపోయి మూడు రోజులు అవుతోంది.
What happened?
Aditi, నీ దగ్గర ముప్పై రూపాయలుంటే ఏం చేస్తావు?
What happen Vijay?
ఇక్కడ ఒక ముప్పై రూపాయల కోసం ఇద్దరు ఆడపిల్లల్ని రేప్ చేసి చంపేశారు. ఇంకొక అమ్మాయికి ఏమైందో తెలియడం లేదు.
ఇండియాలో ఇటువంటి కేసెస్ చాలా ఉన్నాయి. ఇదంతా ఇప్పుడు మామూలు అయిపోయింది.
ఇదే అదితే, ఇదే ఇదంతా మామూలు అనుకునే ఆ ఉద్దేశమే ఇక్కడ అన్నింటినీ మామూలుగా మార్చింది. బ్యాక్ ఇన్ యూరోప్ తంజావూరు గుడి దగ్గర నుంచి తాజ్ మహల్ వరకు అన్నిటి గురించి గొప్పగా చెప్పేవాడిని. As of it my dads వాళ్ళు కూడా అంబేద్కర్, అబ్దుల్ కలాం, ఏ రహమాన్, సచిన్ అంటూ అందరూ తమ బంధువులాగా గొప్పలు చెప్పుకుంటారు. ఇంటిని చెప్పుకోవడానికి ఎంతో గర్వపడేవాడిని.
Aren't you proud now?
Of course yeah. అదే బాధగా ఉంది. అనుకుంటు కంటే ఎంతో దారుణంగా ముట్టుకోను, వదిలిపెట్టను, హక్కుల్ని ఇవ్వను అంటూ ఈ ఊళ్ళో ఒక పోరాటం జరుగుతోంది. నేను ఒక పక్క అమ్మాయి కోసం వెతుకుతూ ఉంటే నా కూడా ఉన్న వాళ్ళందరూ నేను ఏంటి, నా జాతి ఏంటో వెతుకుతున్నారు. ఫారినర్స్కి మాత్రమే అదితే మనమందరం ఇండియన్స్. కానీ ఇక్కడ మీదేమి జాతి, మాదేమి జాతి అంటున్నారు. అంతకంటే ఇక్కడ నీచమైంది చట్టం రాసిన అంబేద్కర్నే సగమంది ఇక్కడేదో జాతికి నాయకులాగా భావిస్తున్నారు. ఇదంతా తప్పుగా ఉంది అదితి. దీన్ని మార్చాలి.
మార్చడం కుదరదు. ఐపీఎస్ ఆఫీసర్స్ని అప్పుడప్పుడు ట్రాన్స్ఫర్ చేయకూడదు.
అంటే దాన్ని అలాగే వదిలేమంటారేంటి? ఏ? ఏం మాట్లాడతారు మీరు?
వదిలేస్తానని చెప్పాను, మన గుప్పిట్లో పెట్టుకొని చేస్తాననే కదా అంటున్నాను.
ఏ?
పదవి అధికారం మన చేతిలోనే కదా ఉంది, వాడి చేతిలో ఏముంది?
చట్టం ఉంది, సాక్షి ఎక్కడ? నీ దగ్గరుండే ఏ సాక్ష్యానికి ప్రాణం లేదు.
సాక్ష్యం మాత్రమే కాదు, ఈ కేసుకి ఊపిరి లక్ష్మియే. పోయిన రెండు ప్రాణాల కోసం తను తప్పిస్తూ ఉండుంటుంది.
సార్ బాలాజీ లక్ష్మితో చదివాడు సార్.
లక్ష్మికి క్లోజ్ ఫ్రెండ్వా?
అవును సార్.
లక్ష్మిని చివరిగా ఎప్పుడు చూసావు?
ఆదివారం సాయంత్రం సార్.
వాళ్ళు వెళ్ళేటప్పుడు వాళ్ళని ఎవరైనా ఫాలో అయ్యారా?
లేదు సార్, రోడ్డంతా ఖాళీగానే ఉంది సార్. ఆ రోజు దూరాన పసుపు రంగు బస్సు కనిపించింది సార్.
సార్ ఈ రూట్లో బస్సు వెళ్ళడం చాలా రేర్. వాడు చాలా చిన్న కుర్రాడు సార్, లారీని చూసి బస్సు అంటున్నాడు. ఆ, సార్ ఒక నిమిషం సార్. హలో, ఆ, ఆ, సరే ఓకే సార్. తెల్లారగట్ట నాలుగు గంటలకి వెంకట్కి సురేష్ అని మెకానిక్ ఫోన్ చేశాడంట.
వాడిని రమ్మని చెప్పండి.
Okay sir.
Clean చేయడానికి మిషన్ వచ్చిందిగా, మరి మీరెందుకు చేస్తున్నారు?
సార్ బండినే మన వాళ్ళతో తీసుకొచ్చాను సార్. ఈ బండిని ఏం చేయాలో తెలియటం లేదండి. కుమార్ చెప్పడం వల్ల ఎవరు పనికి రావట్లేదండి.
నాగరాజు మన సర్కిల్ కింద ఉన్న పోలీస్ స్టేషన్స్లో ఎంతమంది పీసీలు ఉంటారు?
సార్, ఒక యాభై మంది ఉంటారు సార్.
రేపు ఉదయం ఆరు గంటలకు అందరినీ రమ్మనండి.
సార్, మన స్టేషన్ క్లీన్ చేయడానికి వాళ్ళు రావాలా సార్?
లక్ష్మిని వెతకడానికి రమ్మన్నాను.
ఓ ఓ okay sir, okay sir.
రేపు ఆ స్వాంపుని, ఆ స్వాంప్ చుట్టూ ఉన్న ఏరియాని ఇంచు బై ఇంచు వెతకాలి.
సార్ okay sir. Sir wine shop ముందు గొడవ సార్. వీళ్ళ నాన్న చనిపోయారని పోస్టర్ అంటిస్తుంటే దాని మీద కులం పేరు కూడా వేశారు సార్. అది చూసి అతను సంతాపం మీ నాన్నకా లేదా మీ కులం కా అని అడిగాడు సార్. అందువల్ల వచ్చిన గొడవ సార్.
సార్, గుణశేఖర్ వచ్చాడు సార్. సార్, ట్రాన్స్ఫర్ అయ్యి మీరు ఇక్కడి నుంచి వెళ్ళిపోతారు, కానీ మేము ఇక్కడే ఉండాలి సార్. ఈ కేసు విషయంలో ఆయన ఎంక్వైరీ చేశారని తెలిసిందంటే ఇక్కడున్న మమ్మల్ని చంపేస్తాడు సార్. సార్ ప్లీజ్ సార్, ఒకే ఒక సంతకం చేయండి సార్, అన్నిటినీ సాల్వ్ చేద్దాం సార్. మినిస్టర్ గారు మీ నెంబర్ తీసుకున్నారు, ఎప్పుడైనా ఫోన్ చేయొచ్చు సార్.
ఎందుకని అమ్మాయిల్ని కొట్టావు?
జీతం ఎక్కువ అడిగారని.
ముప్పై రూపాయలు ఎక్కువ అడిగినందుక?
ఎక్కువ అడిగినందుకు.
అప్పుడు ఎక్కువ అడిగితే కొడతావా?
ముందు కుదరదనే చెప్పాను సార్. ఆ చెత్త ముండలు పని మానేస్తామని ఊళ్ళో అందరితో చెప్తున్నారు. పైగా అందరినీ రెచ్చగొడుతున్నారు సార్. ఎక్కడుండే వాళ్ళని అక్కడే ఉంచాలి సార్.
వాళ్ళ చోటంటే?
మనం వాళ్ళకి ఇచ్చిన చోటే సార్.
వాళ్ళకి ఇవ్వాల్సిన చోటు వాళ్ళకి ఇచ్చుంటే వాళ్ళు ఎందుకని ఊరు బయట, వీధుల బయట, ఇళ్ల బయట ఎందుకు నిలబడతారు?
నిలబడితే నిలబడినివ్వండి సార్. యజమానికి కూలీలకి తేడా ఉంది కదా సార్. మళ్ళీ చెప్తున్నాను సార్, ఎవరి పని వాళ్ళు సరిగ్గా చేయాలి సార్. ఎవరి స్థానంలో వాళ్ళు ఉండాలి సార్. అప్పుడే కదా సార్ సమాజంలో బ్యాలెన్స్ ఉంటుంది. అంతేగాని సమానంగా కూర్చోబెట్టారనుకోండి, మీ స్టేషన్ లాగా మన సమాజం కూడా కంపు కొడద్ది.
I P C three nought two, three seventy six, three sixty six, three sixty six A, S C S T act, POCSO, ఇవన్నీ ఏంటో తెలుసా నీకు? ఆయన అవన్నీ మర్చిపోయి చాలా కాలమైంది. నువ్వు చెప్పు, నీకు తెలుసా?
నాకు తెలియదు సార్.
ఈ కేసుకి సంబంధించిన అక్యూజ్డ్ మీద వెయ్యబోయే కేసులు, ఇప్పుడు నేను చెప్పిన చట్టాలు, వాటికి పనివాళ్ళు, యజమానులు ఏ తేడానో తెలియదు. ఇప్పుడు చెప్పు, పదహారో తారీఖు ఎక్కడున్నావు?
ఇంట్లో సార్. పదహారు, పదిహేడు, పద్దెనిమిది ఇంట్లోనే ఉన్నాను సార్.
నీ ఫ్రెండ్స్ అందరూ ఎక్కడున్నారు?
నాకు అన్ని చోట్ల ఫ్రెండ్స్ ఉన్నారు సార్. మీరు అడిగేది ఎవరి గురించి?
లోపల గుణశేఖర డిఎన్ఏ శాంపుల్ని టెస్ట్ చేయాలి.
అదేంటంటే సార్, ఆ అమ్మాయిల డిఎన్ఏ టెస్ట్ తీసుకోవడానికి వెళ్ళినప్పుడు మీ డిపార్ట్మెంట్లో ఉన్న మనుషులే ఇన్ఫ్లుయెన్స్ చేసి ఆ టెస్ట్ని మార్చేశారు.
గుణశేఖర్ డిఎన్ఏ శాంపుల్ని టెస్ట్ చేయడానికి వచ్చారు. మెడికల్ రిపోర్ట్ కావాలిగా శంకర్, అప్పుడేగా గుణశేఖర్కి దీనికి ఏ సంబంధం లేదని అన్నోన్ నెంబర్కి మనం చెప్పగలం. కావాలంటే స్వయంగా మీరు వెళ్ళి రిపోర్ట్ కలెక్ట్ చేసుకోండి. వాళ్ళు చెప్పే బ్యాలెన్స్ని మనం మెయింటైన్ చెయ్యాలి కదా.
సార్, మీ కింద పనిచేసే వాళ్ళ గురించి మీరు ఆలోచించరా సార్? Okay sir.
అది ఈయనే సార్.
ఇకపై మీరు తీసే శాంపిల్స్ అన్నీ రెండుగా తీయండి. ఒకటి ఆయనతో వెళ్ళి టెస్ట్ చేయండి, ఇంకోటి ఎక్కడా అని నేను చెప్తాను.
హ్మ్. Okay sir.